Hello everyone, welcome to Pravis Kitchen. ఈరోజు మనం అల్లం గారెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. గారెల్లో చాలా రకాలు చేస్తారు కదండి. ఈ allam garelu ముఖ్యంగా దేవీ నవరాత్రుల్లో నైవేద్యంగా చేసి సమర్పిస్తూ ఉంటారండి. గారెలంటే చాలామందికి ఇష్టం, కానీ చేయడం సరిగ్గా కుదరదు. చూడటానికి గారె ఆకారంలో ఉంటుంది, కానీ అది విరిపినప్పుడు కానీ తిన్నప్పుడు కానీ అంత టేస్ట్ బాగోదు, అలానే గట్టిగా ఉండిపోతుంది. అలానే అందరూ అలా వేస్తారని కాదు, గారెలు పర్ఫెక్ట్గా వేసేవాళ్ళు చాలామందే ఉన్నారు. కొత్తగా గారెలు వేయడం నేర్చుకునే వాళ్ళకి ఈ వీడియో హెల్ప్ అవుతుందని కొన్ని టిప్స్తో పాటు చెప్తున్నాను. జాగ్రత్తగా చూసి మీరు కూడా పర్ఫెక్ట్ గారెల్ని వేసేయండి. ఈ టిప్స్ ఫాలో అయ్యి చేస్తే గారెలు చేయడం ఇంత ఈజీనా అనిపిస్తుంది. ఎప్పుడు చేసినా ప్రోలాగా చేస్తారు. ఇంకా లేట్ చేయకుండా ఈ అల్లం గారెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు మినప్పప్పును వేసి రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకొని బౌల్ నిండుగా వాటర్ని వేసి ఐదు నుంచి ఆరు గంటల పాటు నానబెట్టాలి. ఐదారు గంటల తర్వాత పప్పు బాగా నాని ఇలా సైజులో డబుల్ అవుతుంది. ఈ టైంలో మరొకసారి వాష్ చేసుకొని గ్రైండర్లో వేసుకొని ఈ కన్సిస్టెన్సీ వచ్చేలా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పిండి కాస్త గట్టిగానే ఉండాలండి. గారెలకి పిండి లూజ్ అయిపోతే కనుక నూనె ఎక్కువ లాగేస్తుందని గుర్తుంచుకోండి. సాల్ట్ వేసిన తర్వాత పిండి కాస్త లూజ్ అవుతుంది కాబట్టి కన్సిస్టెన్సీ కాస్త గట్టిగానే ఉండేలా చూసుకోండి. గారెల పిండి బాగా మెత్తగా మెదగాలి, అలానే లూజ్గా ఉండకూడదు. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిలోకి రుచికి సరిపడినంత సాల్ట్ని వేసి బాగా బీట్ చేసుకోవాలి. చేత్తో మనం ఎంత బాగా బీట్ చేసుకుంటే గారెలు అంత ఫ్లఫీగా వస్తాయండి. ఇందులోకి సోడా కూడా వేయాల్సిన పని లేదు. ఇంకా చెప్పాలంటే గారెలు ఎప్పుడు ప్రిపేర్ చేసినా పిండి అప్పటికప్పుడు రుబ్బే కంటే కూడా ముందు రోజు రుబ్బి సాల్ట్ వేయకుండా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని మరుసటి రోజు గారెల్ని వేస్తే గారెలు చాలా బాగా వస్తాయండి. మీరు ఎప్పుడు ఇలా ట్రై చేసి ఉండకపోతే కనుక ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మూడు ఇంచుల అల్లాన్ని తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఇందులోకి నాలుగైదు కారంగా ఉన్న పచ్చిమిరపకాయల్ని వేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా జీలకర్ర, రెండు మూడు రెబ్బల కరివేపాకుని వేసి ఇలా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇవి గ్రైండ్ చేసేటప్పుడు వాటర్ని అస్సలు యాడ్ చేయకూడదండి. అల్లంలోనూ పచ్చిమిర్చిలోనూ ఆల్రెడీ వాటర్ ఉంటుంది కాబట్టి ఆ వాటర్తోనే ఇవి మెత్తగా గ్రైండ్ అయిపోతాయి. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ని వేసి ఆయిల్ని వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత గారెల్ని వేసుకోవాలి. ముందు నేను ప్లెయిన్గా గారెలు వేస్తున్నానండి. ముందుగా ఒక బౌల్ నిండుగా వాటర్ తీసుకొని ఇలా చేతిని నీళ్ళల్లో తడుపుకొని తర్వాత కాస్త పిండి ముద్దని తీసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా గారెల పిండిని కొంచెం పైకి ఎగరేస్తూ ఉంటే అది కొంచెం రౌండ్గా బాల్లా అవుతుందండి.
ఇలా అయిన బాల్ని ఈవెన్గా ఫ్లాట్గా ప్రెస్ చేసుకుని సెంటర్లో ఇలా రంధ్రం చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఆయిల్లో వేసుకోవాలి. ఇదే విధంగా అన్ని గారెల్ని కూడా ఇలా ఒకసారి ఎగరేసి తర్వాత ఫ్లాట్గా చేసుకుని సెంటర్లో హోల్ పెట్టి ఆయిల్లోకి వేసుకోవడమే. ఆయిల్ వేడెక్కక ముందే గారెల్ని వేసేస్తే గారెలు బాగా ఆయిల్ని పీల్చేస్తాయండి. అలా అని నూనె బాగా వేడెక్కిపోతే గనక గారె వేసిన వెంటనే అవుటర్ లేయర్ కలర్ వచ్చేస్తుంది, కానీ లోపల మాత్రం కుక్ అవ్వదు. కాబట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేసుకోవడం చాలా అవసరం. ఇలా ప్లెయిన్గా వేసిన తర్వాత ఇప్పుడు నేను అల్లం గారెల కోసం ఈ అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని గారెల పిండిలో వేసి కలుపుకుంటున్నాను. ఇక్కడ చూసారా, అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేయగానే కన్సిస్టెన్సీ కాస్త లూజ్ అయింది. అందుకే ముందుగా చెప్పానండి కొంచెం టైట్గానే ఉండాలి ఈ బ్యాటర్ అని చెప్పి. ఒకవేళ మీకు గారెల పిండికి కావాల్సిన కన్సిస్టెన్సీ కంటే లూజ్ అయిపోయినట్లు అనిపిస్తే ఇందులోకి ఒకటి రెండు టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వని వేసి పది నిమిషాల పాటు వదిలేస్తే బొంబాయి రవ్వ వాటర్ని పీల్చుకుని పిండి కాస్త టైట్ అవుతుంది. ఇప్పుడు ఇలా కలుపుకున్న పిండిని గారెల్లా వేసుకోవడమే. ఇది నేను నైవేద్యం కోసం చేస్తున్నాను కాబట్టి ఎడం చేయి వాడకుండా కుడి చేత్తో మాత్రమే గారెల్ని వేస్తున్నానండి. ఇలా సింగిల్ హ్యాండ్తో వేయలేము అనుకుంటే అరిటాకు మీద కొంచెం వాటర్ అప్లై చేసైనా గారెల్ని ప్రెస్ చేసి వేసుకోవచ్చు. అంతేనండి, చాలా ఈజీగా allam garelu రెడీ. ఈ అల్లం గారెల్లోకి కొబ్బరి పచ్చడి, అల్లం పచ్చడి చాలా మంచి కాంబినేషన్ అండి. తప్పకుండా ట్రై చేసి చూడండి.